పోయిన వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడాం. అంటే ఈ రష్యా ఇజ్రాయెల్ యుద్ధ నీతి ఎలా ఉంటుంది, శత్రు దేశాల భూభాగాలను వీళ్ళు ఎలాగ స్వాధీనం చేసుకుంటారు యుద్ధం పేరు మీద. So they will allow the enemy to enter, అంటే టెరిటరీలోకి రానిచ్చి తరువాత వీళ్ళు ఏం చెయ్యాలో అది చేస్తారు. సో ఇప్పుడు దీని విషయంగా చూడండి, చాలా రిపోర్ట్స్, అంటే కొద్దిపాటి రీసెర్చ్ చేస్తూ ఉంటే మనం ఏదైతే ఆలోచిస్తున్నామో సరిగ్గా మీకు యుక్రెయిన్ అనండి, మీకు అలాగే లెబనాన్, ఇక్కడ అదే జరుగుతుంది అన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు రియాజ్ ఆండర్సన్ అనబడే ఒక సైనికుడు, ఇతన్ని రష్యా వాళ్ళు పట్టుకున్నారు. రష్యా సైనికులు కుర్స్క్ అనబడే రీజన్ వద్ద పట్టుకున్నారు. పట్టుకున్న తరువాత ఇతను కొన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చాడు. అంటే చూడండి, రష్యా వాళ్ళు కెమెరా పెట్టి కొన్ని ప్రశ్నలు అడగడము, ఈ వ్యక్తి ఈ సైనికుడు జవాబు చెప్పడం. విచిత్రం ఏంటంటే ఇతని పేరు ఆండర్సన్ అన్నప్పుడు ఇతను ఒక బ్రిటిష్ సోల్జర్. అంటే మీకు జెలెన్స్కై పదే పదే ఇప్పుడు కుర్స్క్ రీజన్లో అరవై వేల మంది రష్యా సైనికులు ఉన్నారు అని చెప్పి మీకు వార్తలు. ఇప్పుడు జెలెన్స్కై ఏం మాట్లాడుతున్నాడంటే, ఎక్కడండి రష్యా సైనికులు ఎక్కడ ఉన్నారు? నార్త్ కొరియా నుంచి వచ్చిన వాళ్ళు, అలాగే మీకు యామెన్ యామెన్ అనబడే దేశము, నేపాల్ నుంచి వచ్చిన సైనికులు కూడా ఉన్నారు కదా. అంటే ఇంటర్నేషనల్ సోల్జర్స్ను తీసుకువచ్చి మీరు మాపై యుద్ధము చేస్తారా అని చెప్పి మీకు యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కై చాలా పెద్ద లెవెల్లో మీకు ప్రకటనలు, పెద్ద లెవెల్లో సెన్సేషనల్ మీకు స్టేట్మెంట్స్. సో ఇవాళ ఏం జరిగిందండి, ఈ రేజ్ ఆండర్సన్ అనబడే ఈ సైనికుడు బ్రిటన్కు చెందినవాడు. సో ఇప్పుడు దీన్ని రష్యా వాళ్ళు ఏం చేశారు, మెల్లమెల్లగా మీడియాకు లీక్, అంటే డెలిబరేట్గా ఇదంతా చేస్తారండి. లీక్ చేసినప్పుడు యుక్రెయిన్ ఒక మాట కూడా మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే ఇతను ఏమంటాడు, అసలు కుర్స్క్ అనబడే ఈ రీజన్ మీద మేము యుద్ధము ప్రకటించడం అంటే యుక్రెయిన్ మమ్మల్ని ఇక్కడ దాకా పంపించడం. ఏం చేశారు, ఒక బస్సు, ఆ బస్సులో మమ్మల్ని ఎక్కించారు, నేరుగా తీసుకువచ్చి యుక్రెయిన్ సరిహద్దు అక్కడ డ్రాప్ చేశారు. మీరు రష్యా గ్రామాల్లోకి వెళ్ళండి అని చెప్పి మాకు చెప్పారు. అయ్యో ఇది కరెక్ట్ కాదు కదా. యుక్రెయిన్ సైనికులు ఒక్కళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా ఈ పని కరెక్ట్ అని చెప్పి చెప్పిన వాళ్ళు లేరండి. కానీ మీకేమైపోయింది, అక్కడ జో బైడెన్, ఇక్కడ జెలెన్స్కై, లేదు లేదు మీరు కుర్స్క్ రీజన్లోకి వెళ్ళి రష్యా గ్రామాలను ఆక్యుపై చేసుకోవాలి అని చెప్పి చెప్పారు. ఇప్పుడు పుతిన్ గారు అన్నారు, ఏమండి మీరు ఇంటర్నేషనల్ సోల్జర్స్ను పంపించారు కదా అంటే మీకు ఇక్కడ యుక్రెయిన్లో యూకేకి సంబంధించిన వాళ్ళు, ఫ్రాన్స్ వాళ్ళు, ఇటలీ వాళ్ళు, ఈ దేశాలకు సంబంధించిన సైనికులు కూడా ఉన్నారు. అంటే మీకు ఒక రూల్, నాకు ఒక రూల్. జెలెన్స్కీ ఏమనుకుంటున్నాడు, నేను ఏం చేసినా కూడా వెస్టర్న్ కంట్రీ సపోర్ట్ ఉంది కదా, మీడియా ఉంది కదా, ఎన్ని అబద్ధాలైనా నేను చెప్పగలను, రష్యా వాళ్ళు ఈ పని చెయ్యలేరు అని చెప్పి వాడు అనుకున్నాడు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఒక బ్రిటిష్ సైనికుడిని పట్టి అక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి ప్రపంచానికి చెప్తున్నారు, చూడండి అమెరికా మీకు జెలెన్స్కీ చేసిన పని, అమెరికా అని కూడా అన్నారు, జో బైడెన్ చేసిన పని అంటారు. సో ఇప్పుడు ఇవాళ వార్తలు ఏమిటి, ఇది మోస్ట్ స్టూపిడ్ డిసిషన్, కుర్స్క్ దాకా మమ్మల్ని పంపించడం అనేది ఒక పిచ్చి పని అని చెప్పేసి మీకు ఆ బ్రిటిష్ సోల్జర్ చెప్పడంతో జెలెన్స్కీ ముఖాన్ని ఎక్కడ పెట్టుకోవాలో తెలియడం లేదు. తరువాత అతను ఇంకొక మాట అంటున్నాడు, అందరూ కూడా రష్యా వాళ్ళు కుర్స్క్ రీజన్లో నలభై శాతం, పోయిన వీడియోలో కూడా ఇదే మాట్లాడాం, forty percent of the territory ఇవాళ రష్యా వాళ్ళ కంట్రోల్లో ఉన్నట్టుగా చెప్తున్నారు కదా, ఇది వాస్తవము కాదు. ఏకంగా డెబ్బై శాతము భూభాగం, యుక్రెయిన్కి సంబంధించిన భూభాగము ఇవాళ రష్యా వాళ్ళు ఆక్యుపై చేసుకుని ఉన్నారు. సో దీనినే మనము యుద్ధము అని అంటాము. అంటే మీకు రష్యా పైన మీకు యుక్రెయిన్ సైనికులు అన్నారు, కానీ వాళ్ళు తిరగబడతారు కదా, కౌంటర్ అటాక్ ఉంటుంది కదా. కౌంటర్ అటాక్లో ఏం జరుగుతుంది, మీ సైనికులు మరణించడము, రెండవ లెవెల్లో మీ భూభాగం అంతా కూడా రష్యా చేతికి వెళ్ళిపోవడం, ఇదే కదా జరుగుతుంది, అదే జరిగింది కదా అని చెప్పి ఆ బ్రిటిష్ సైనికుడు చెప్తూ ఉంటే, పోయిన వీడియోలో మనం ఎలాంటి ఒక అనాలిసిస్ మాట్లాడామో ఎగ్జాక్ట్లీ ఆ బ్రిటిష్ సైనికుడు కూడా ఇదే మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ ఏమైందండి, నాటో దళాలంతా కూడా యుక్రెయిన్ తరఫు నుంచి యుద్ధము చేస్తున్నారు. ఈ బ్రిటన్కి సంబంధించిన సైనికుడు ఏం చెప్తున్నాడు అంటే, నా కుటుంబాన్ని మాకు అక్కడ చూసుకుంటాము అన్నారు. ఎవరు? మీకు బ్రిటిష్ గవర్నమెంట్. ఇలాగ ఎన్ని వేల మంది వచ్చారు అంటే ఏంటి, నాటో దళాలు లిటరల్గా యుక్రెయిన్ తరఫు నుంచి యుద్ధానికి సిద్ధపడ్డారు. జోక్ ఏంటంటే ఇందులో ఎవరైనా అమెరికన్స్ ఉన్నారా అంటే ఒక్కళ్ళు కూడా కనిపించరు. అంటే అమెరికా వాడు చెప్తాడు మీ సైనికులను పంపించండి అంటాడు, వీళ్ళు పంపిస్తారు. తన దేశం యొక్క సైన్యం అన్నప్పుడు అవసరం లేదు కదండి, మేము ఎక్కడో ఉన్నాం, యూరోప్లో జరిగే యుద్ధానికి అమెరికాకు ఏంటి సంబంధం, అయినా కూడా హెల్ప్ అని అన్నారు కదా, కాబట్టి నేను డబ్బులు ఇస్తున్నాను, ఆయుధాలు ఇస్తున్నాను, యుద్ధము మీరే చేసుకోవాలి. సో ఇవాళ ట్రంప్ గారు వస్తే ఇది కూడా ఆగిపోతుంది. మరి యుక్రెయిన్ పరిస్థితి ఏంటండి అంటే జెలెన్స్కీ చెప్పే ఒకే ఒక మాట, మా దగ్గర మ్యాన్ పవర్ లేదు, యుద్ధము చేయడానికి సైనికులు లేరు, కాబట్టి రేపు ఒకవేళ అమెరికా విత్డ్రా అయిపోతే మేము మా ఓటమిని అంగీకరిస్తాము, రష్యా గెలిచినట్టే ముందే చెప్పేస్తున్నాడు. కానీ ఇది వంద శాతం జరుగుతుంది కదా.
ఇప్పుడు అందరు ఏమనుకున్నారండి, అమెరికా ఎలక్షన్స్ అమెరికా ఎలక్షన్స్ ముగిసేంత వరకు కూడా రష్యా ఓపికగా ఉంటుంది, ఎక్కడా కూడా ఎటువంటి దాడులు జరగవని అనుకున్నారు. కానీ ఫ్రెండ్స్ మీరు గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై మూడులో మీకు రష్యా యుక్రెయిన్ భూభాగాన్ని ఆక్రమించుకున్నారండి. దానికి మించి రెండు వేల ఇరవై నాలుగులో మూడింతలు ఎక్కువ, September, October, November twenty fourth, so ఈ టైం వరకు చూసారనుకోండి, త్రీ టైమ్స్ మోర్ టెరిటరీ వీళ్ళు రష్యా వాళ్ళు ఆక్యుపై చేసుకున్నారు. అంటే రష్యా వాళ్ళ ప్లానింగ్ ఎంత క్లియర్గా ఉందో చూడండి. ముందే మీకు డొనాల్డ్ ట్రంప్ గారు రాబోతున్నారు, ఈయన వచ్చి యుద్ధాన్ని ఆపుతాడు, సీజ్ ఫైర్ అంటాడు, ఒక బార్డర్ అంటాడు. ఇంత లోపల మేము ఏ స్థాయిలో దాడులు చెయ్యాలి అంటే టోటల్ టెరిటరీని మేము ఆక్యుపై చేసుకోవాలి, కుర్స్క్ రీజన్ అంతా కూడా మా చేతికి వచ్చేయాలని చెప్పి భీకరమైన దాడులు. ఇంతవరకు మూడేళ్లలో ఎప్పుడు యుక్రెయిన్ చూడని దాడులు ఇవాళ రష్యా వాళ్ళు చేస్తున్నారు. అందరూ వాళ్ళు సైలెంట్ అయిపోతారు అనుకున్నారు, సైలెన్స్ కాదు కదండి, తిరగబడడం కూడా కాదు కదా, డైరెక్ట్గా యుక్రెయిన్పై వీళ్ళు భారీగా దాడులు మొదలుపెట్టారు. దీంతో ఏమైంది, ఈ కుర్స్క్ రీజన్ అంతా కూడా ఇవాళ రష్యా వాళ్ళ చేతికి రావడము, యుక్రెయిన్ అలా చూస్తూ ఉండడము, దీనినే స్టూపిడ్ డిసిషన్ అని చెప్పి ఆ బ్రిటన్కి సంబంధించిన సైనికుడు చెప్పడం. అంటే రెండు వేల ఇరవై మూడులో నూట నలభై తొమ్మిది స్క్వేర్ మైళ్ళు మాత్రమే రష్యా వాళ్ళు యుక్రెయిన్ టెరిటరీని ఆక్యుపై చేశారండి. ఇవాళ మీరు చూశారనుకోండి, సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు నాలుగు వందల ఇరవై ఐదు స్క్వేర్ మైల్స్ను రష్యా వాళ్ళు లిటరల్గా ఆక్యుపై చేసుకొని ఉన్నారు. అంటే ఒక చిన్నపాటి నగరము అనండి, ఆ నగరాన్ని వీళ్ళు ఆక్యుపై చేసుకున్నట్టే. సో రేపు మళ్ళీ మీకు ఇన్వెస్టిగేషన్ అంటారు. సో ఎక్కడెక్కడ ఎవరెవరి భూభాగము అంటే ఇదంతా మాదండి, డోన్బాస్ రీజన్ మాది, అందులో కుర్స్క్ కూడా మాదేనంటే డొనాల్డ్ ట్రంప్ కూడా ఎస్ అలాగే మీరు అన్నట్టే ఒప్పుకుంటాను అంటే ఎలాంటి ఒక భూభాగం పోయిందో చూడండి. ఇదంతా కూడా జెలెన్స్కీ యొక్క మూర్ఖత్వం. అంటే యుద్ధము యుద్ధం అని అనుకుంటున్నాడు, తన దేశం యొక్క భూభాగము శత్రు దేశానికి వెళ్ళిపోతుందన్న ఆలోచన ఉండుండొచ్చు, కానీ అతని మోటివ్ మాత్రము టోటల్గా యుద్ధాన్ని కొనసాగించడం, ఎందుకు ఆయుధాల అమ్మకం. కాబట్టి జెలెన్స్కీ ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, స్టూపిడ్ డిసిషన్స్ తీసుకోవడము, జో బైడెన్ గారు దీనికి సపోర్ట్గా నిలబడము, ఇదే జరిగింది. మొత్తానికి రష్యా వాళ్ళు మాత్రము మీకు ఆచితూచి అడుగు వేయడం కాదండి, డైరెక్ట్ అటాక్స్ అంటున్నారు. మీకు యుక్రెయిన్లో ఉండే భూభాగాలనంతా కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకుంటూ వెళ్తున్నారు. మరి రేపు యుద్ధం ఆగకపోయినా కూడా పుతిన్కి ఫుల్ అడ్వాంటేజ్ అని చెప్పి ఇవాళ యుద్ధ నిపుణులు చెప్తున్నారు. అంటే ఇదే మనము నేర్చుకోవాల్సిన గుణపాఠము. అవునంటారా కాదంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.